హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే వీడియోస్ పోస్ట్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే పునుగులు వేస్తున్నాను. పునుగులు అంటే ఇడ్లీ పిండిలో మైదా వేసి చేసే పునుగులు అయితే కాదు, మినప్పప్పును బియ్యంతో ప్రిపేర్ చేశాను పిండి. ప్రతిరోజు ఆ ఇడ్లీ అను సజ్జ దోశ రాగి దోశ వేస్తున్నావు, ఒకరోజన్నా పునుగులు వేయట్లేదు అనేసి ప్రదీప్ అన్నాడు. చాలా రోజులు అయిపోయిందండి పునుగులు వేయక, అందుకోసమే ఈరోజు అయితే ఇంక పునుగులకి ప్రిపేర్ చేస్తున్నాను. పునుగులు పిండి అంటే మనకు కొంచెం పుల్లగా ఉంటేనే మంచిగా వస్తాయి. ఎక్కువ శాతం అయితే ముందు రోజు మార్నింగే మనం మిక్సీ వేసి పక్కన పెట్టేస్తే తెల్లారి పునుగులు వేస్తే చక్కగా పొంగి బాగుంటాయి. సోడా కూడా ఏమీ అవసరం లేదు. అందుకోసమే నేను కూడా పునుగులు అడిగాడని చెప్పేసి ముందు రోజే పిండి అంతా మంచిగా మిక్సీ వేసి పక్కన పెట్టేశాను. ఇవి కొంచెం ముడి బియ్యమేనండి, అయినా కూడా సోడా లేకుండా మంచిగానే వస్తాయి మెత్తగానే. ముడి బియ్యం కాబట్టి ఎక్కువసేపు బాగా నానబెట్టేశాను. ముడి బియ్యం ఒక స్పూను మెంతులను అలాగే మినప్పప్పు అనమాట. ఇంకా మినపగుళ్ళు కన్నా మినప్పప్పు అయితే దోశలకి కొంచెం మెత్తగా ఉంటాయి కదా, మనకి పిండి బాగా ఒదిగిద్ది అనమాట. మినప్పప్పు అయితే మిక్సీ వేసినా కూడా పిండి అనేది ఎక్కువ వచ్చిద్ది కొంచెం ఎక్కువసేపు ఉంచేస్తే. కాకపోతే మిక్సీ వేసేటప్పుడు కొంచెం కూలింగ్ వాటర్ వేసేసి మిక్సీ వేసేస్తే మనకి పిండి హీట్ ఎక్కకుండా ఉండిద్ది. ఇడ్లీకైనా దోశకైనా కూడా మంచిగా వస్తాయి. ఇడ్లీ పిండిలో కొంచెం మైదా వేసి సోడా వేసి వేస్తూ ఉంటారు కదా, అవి అయితే బాగా సాఫ్ట్గా ఉంటాయి. కాకపోతే మైదా వాడకూడదు కాబట్టి నేను ఎప్పుడైనా పునుగులు వేయాలంటే లేకపోతే గుంట పునుగులు వేయాలనుకున్నా ఇట్లా బియ్యం అను మినపప్పే నానబెడతాను. ముడి బియ్యం నానబెట్టే కాబట్టి మినపప్పు కొంచెం ఎక్కువే వేస్తాను. ఎందుకంటే మనం ముడి బియ్యం వాడామంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి పునుగులైనా దోశలైనా. అందుకోసమే నేను మినపప్పు ఎక్కువ వేస్తాను. గ్లాసుకు అయితే రెండు గ్లాసులే వేస్తాను, అందరూ మూడు గ్లాసులైనా వేస్తారు. మనకి స్టోర్ బియ్యం అయితే మూడు గ్లాసుల వరకైనా వాడుకోవచ్చు. నేను నార్మల్ రైస్ వాడుతున్నా కాబట్టి రెండు గ్లాసులే వేశాను ఒక గ్లాస్ మినపప్పుకి. ఇంకా పునుగులు వేస్తే అలా ప్లెయిన్గా వేస్తే బాగోవు కదా, పిండిలో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కొంచెం అల్లం ముక్క అది కూడా సన్నగా తరిగి వేశాను. జీలకర్ర కరివేపాకు అన్నీ వేసి మంచిగా కలిపేశాను.
లాస్ట్లో అయితే సాల్ట్ వేసి కలిపేసాను. ఈ దోశ పిండి అయితే మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ టైం లాగా కూడా ఇట్లా పునుగులు అయితే వేయొచ్చు. ఒకవేళ మనం సజ్జలు కానీ జొన్నలు కానీ అవి నానబెట్టేసి దోశ పిండి ప్రిపేర్ చేస్తే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పుల్లగా అయిపోయిద్ది. అదే బియ్యంతో అయితే మనకి రెండు మూడు రోజులు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా. ఎప్పుడన్నా ఇట్లా పునుగులు అంటే ప్రతిరోజు అంటే అన్హెల్దీయే చెప్పొచ్చు. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇట్లా పిండి ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అప్పటికప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసేసుకుంటే బాగుండిద్ది. ముందుగానే వేసి మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోయిద్ది. జీలకర్ర, ఆనియన్స్ అన్నీ వేస్తాం కదా. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కట్ చేసి వేసుకుంటేనే బాగుండిద్ది. లేకపోతే పిండి కొంచెం కలర్ మారిద్ది, అలాగే పుల్లగా ఉండిద్ది. ఈరోజు చట్నీ ప్రిపేర్ చేయలేదు. రోజు పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ చేస్తానని చెప్తా కదా. ఇంక ఈరోజు పునుగుల్లోకి రోడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ముందు రోజు నైటే చేసేసాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా వేసేసి కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలతో పచ్చడి ప్రిపేర్ చేశాను. దాంతో తినేసి వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేయనండి, ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా. వాళ్ళు వెళ్ళిన తర్వాత వంట చేస్తాము. ఎక్కడ గిన్నెలు అక్కడ వంటగదిలో ఉంటాయి కదా, అవన్నీ మంచిగా క్లీన్ చేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. ముందే చేసేస్తే బద్ధకం వచ్చిద్ది. అందులో ఇంక ఈ పునుగులు తిన్నామంటే ఆయిల్ ఫుడ్డు ఇంకా గ్యారంటీగా నిద్ర వచ్చేసిద్ది. అందుకోసమే ఎక్కువ శాతం నేను మార్నింగు పెసలు కానీ శనగలు కానీ ఉడకబెట్టినవి తింటూ ఉంటాను. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఉల్లిపాయ, కొంచెం లెమన్ పిండి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే టీ కూడా తాగలేదు, లేచేపాటికి కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టేసుకొని వంటగది అంతా క్లీన్ చేసుకొని తర్వాత టీ తాగి మిగతా పనులు చేసేసుకోవచ్చు. ఇంకా టిఫిన్ చేసామంటే ఇంకా అలా కూర్చొని ఇంకా టీవీ చూడటం లేకపోతే బద్ధకంగా అనిపించిద్ది. వంటగది ఒక్కటి క్లీన్ చేసామంటే మనకి చాలా హాయిగా ఉండిద్ది. అన్నిటికన్నా ఇంక లేడీస్కి వంటగదే కదా. వంటలు, టిఫిన్లు మార్నింగు చేసేపాటికి అందిన స్పూను, గరిట, ప్లేట్లు అలా లాగేస్తూ ఉంటాము హడావుడిగా. ఇంకా గిన్నెలు కూడా చాలా పడతాయి. ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత పాలు కూడా వేడి చేశాను. సాయంత్రానికి పెరుగు కావాలనేసి పాలు అయితే కాగున్నాయి. నేను కూడా టీ పెట్టుకున్నాను. పాలు చల్లారిన తర్వాత తోడేయాలి. ఇంక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి కంపల్సరీగా న్యూస్ పేపర్ మాత్రం చదవాల్సిందే. మార్నింగే టైం అంటూ ఉండదు కదా, మాస్టర్ చదువుకుంటారు. ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం అంతా ఖాళీయే కదా. ఎక్కువ శాతం టిఫిన్ కానీ టీ కానీ టిఫిన్ చేసుకుంటా న్యూస్ పేపర్ చదువుతాను. ఇంకా ఈరోజు కూడా పేపర్ చదివాను. నందిగామలో దొంగలు పడ్డారని వచ్చిందండి న్యూస్ నెహ్రూ నగర్లో. ఇంకా అది వసుంధర పేపర్ కూడా బాగుండిద్ది. అవంతా చదివేసి టీ తాగి తర్వాత ఇంకా బట్టల మిషన్ వేశాను. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఉంటాయి కదా, అవన్నీ వేసేస్తే మంచిగా ఎండిపోతే సాయంత్రం వాళ్ళు వచ్చేలోపు మడతపెట్టి కబోర్డ్లో పెట్టేస్తాను. ఇంకా అలా ఉంచేసామంటే తీగల మీద మెత్తగా అయిపోతాయి. ఇంకా రెండు మూడు గంటలకల్లా మడతేస్తాను వీళ్ళు వచ్చేలోపు. పని అంతా మధ్యాహ్నమే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగు పని అంటే చాలా తక్కువే ఉంటుంది. పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా సుజాత ఆంటీ నేను సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. అపార్ట్మెంట్కి చాలా దగ్గరేనండి, వాకబుల్ డిస్టెన్సే. ఇంకా అంటే ఎక్కువ సరుకులు ఫ్యాన్సీ ఐటమ్స్ అటువంటిదంటే రిలయన్స్కి వెళ్ళి ప్రదీప్ తీసుకొస్తాడు, నన్ను రానివ్వడు అనమాట. ఆయనకి సరదా, ఎక్కువ ఐటమ్స్ ఉంటే తనే వెళ్తాడు, నేను వెళ్ళను. ఇంకా కందిపప్పు, మినప్పప్పు, చక్కెర అంతవరకే తీసుకొని వచ్చేసాము. మినప్పప్పు ఎక్కువ యూజ్ చేస్తానని చెప్తా కదా, మినపగుళ్ళు తీసుకురాను. ఎప్పుడన్నా హెల్త్ బాగోపోతే కొంచెం మినపప్పు లేట్ అయిద్ది కదా, దోశకి కానీ ఇడ్లీకి కానీ వేయాలంటే మనకు అర్ధగంట టైం పట్టిద్ది ఆ పప్పు అంతా క్లీన్ చేయడానికి. అటువంటప్పుడు మినపగుళ్ళు యూజ్ చేస్తాను, అసలు తీసుకురానమాట. ఇంకా అదే చెప్పా కదా, హెల్త్ బాగోనప్పుడే ఎక్కువ శాతం మినపప్పే రెండు కేజీలు అయితే తీసుకొచ్చాను. మినప్పప్పు కొంచెం రేటు తగ్గినట్టుంది, నూట పదిహేను రూపాయలు నూట ఇరవై వేసినట్టున్నారు. బాగుందండి పప్పు, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా సూపర్ మార్కెట్లో అంటే ఇంకా రాళ్ళు ఇసుక అటువంటిది ఏమీ ఉండవు, మంచిగా క్లీన్ చేసి ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా ఇంకా అట్లా డబ్బాల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి అయితే సెంటర్లో మాస్టర్ వెళ్ళి తీసుకొని వస్తారు. అవి తీసుకొస్తే మాత్రం రెండు రోజులు క్లీన్ చేస్తానన్నమాట. దాంట్లో కొంచెం పుల్లలు, పొట్టు, మినపప్పుది పైన పొట్టు ఉండిద్ది కదా కాయలది, అవి అటువంటివి ఉంటాయి. కొంచెం రాళ్ళు కూడా అటువంటివి ఉంటాయి. అవి అయితే క్లీన్ చేసి తర్వాత డబ్బాల్లో పోస్తాను. ఇంకా సూపర్ మార్కెట్లో అంటే మంచిగా ఉంటాయి కాబట్టి ఇంక డైరెక్ట్గా అలా యూజ్ చేసుకోవచ్చు. ఎండాకాలం వచ్చినట్టుంది. మేము మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చాము. ఇంకా అప్పుడైతే జనాలు పెద్దగా ఉండరు, ఫ్రీగా ఉండిద్ది, త్వరగా బిల్ వేయించుకొని రావచ్చని కౌంటర్ కాడ చాలామంది ఉంటారు ఈవినింగ్ టైం వెళ్తే. ఇంకా అందుకోసమే భోజనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వెళ్ళొచ్చాము. ఎండ అయితే ఫుల్గా ఉంది, ఇంట్లో ఉంటే అసలు ఏం తెలియట్లేదు. అటు మాకు ఇంకా రైతుపేటలోనే ఎల్పి పక్కనే ఉండిద్ది సూపర్ మార్కెటు. పది నిమిషాలే టైం పట్టిద్ది, అయినా కూడా ఈ ఎండ అయితే మామూలుగా లేదు. అందులో మెయిన్ రోడ్డు కదా, వెహికల్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా తార్ రోడ్డు మీద వెళ్తే మనకి ఎండ ఇంకా ఎక్కువ డబల్ అనిపించిద్ది. ఇంకా అనిపించింది మధ్యాహ్నం అస్సలు వెళ్ళకూడదు సూపర్ మార్కెట్కైనా కూరగాయలకైనా. ఇంకెళ్తే ఉదయం నైన్ టెన్కి లేకపోతే ఈవినింగే.
మనకి మార్చి ఏప్రిల్ రాగతలకే ఎండలు మాత్రం ఫుల్గా వచ్చినట్టుంది. ఇంకా సరుకులు తీసుకొచ్చానని చెప్పా కదా కొంచెమే, అవి మంచిగా స్టీల్ డబ్బాల్లో అయితే పోసి సర్దేశాను. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే పండు అదే ప్రదీప్ పన్నీర్ కర్రీ చేయమని చెప్పాడు. పన్నీర్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మాస్టర్ ఊరి నుంచి పాలు తీసుకొస్తున్నారని చెప్పా కదా, చిక్కగా బాగుంటున్నాయి, పన్నీర్ కూడా మంచిగా వస్తుంది. టీ పెట్టుకున్నా కూడా టీ కూడా చాలా బాగుంటున్నాయి. పెరుగు అయితే ఇంకా గడ్డలాగా చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో వాకింగ్కి అయితే వెళ్ళొచ్చాము. ఇంక ఈ మధ్య ఈ మధ్య అంటే ఒక రెండు మూడు నెలలు అవుతుంది. రెండు మూడు నెలల నుంచి డైలీ వాకింగ్కి వెళ్తున్నానని చెప్పా కదా. మరి ఇంట్లో అలా కూర్చుంటే మనకు అసలు కొంచెం అన్నా ఎక్సర్సైజ్ ఉండట్లేదు. అందులో ఇంకా థర్టీ ఫైవ్ ఫార్టీ అంటే కంపల్సరీగా వాకింగ్ కానీ యోగా కానీ ఉండాల్సిందే. ఇంక యోగా చేసుకున్నా చేసుకోకపోయినా కనీసం వాకింగ్ అన్నా ఒక గంట చేస్తే మంచిది, ముఖ్యంగా లేడీస్కండి. అలా సీరియల్ చూస్తా లేకపోతే ఏమన్నా మూవీ చూస్తా కూర్చొని ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వటమే. ఇంక సీరియల్ చూసేవాళ్ళైతే వాకింగ్ కాదు కదా, కనీసం షాపింగ్కి దేనికి కూడా వెళ్ళబుద్ధి కాదు, అంత సీరియల్ పిచ్చి ఉండిద్ది. ఈరోజు ఏం జరిగింది రేపు ఏం జరిగిద్ది అనుకుంటా. నేనైతే అసలు సీరియల్ చూడనని చెప్తా కదా, సీరియల్ నేమ్స్ కూడా అసలు తెలియవు. ఇంకా మధ్యాహ్నం వరకు పని అంతా అయిపోయిన తర్వాత నిద్రైనా పోతాను ఒక గంట, కానీ సీరియల్ అయితే చూడలేదు. సాయంత్రం కూడా అస్సలు చూడను. ఇంకా అలా ఒక గంట గంటన్నర వరకు నేను మా ఫ్రెండ్స్ ఉన్నారు, అందరం కలిసి వాకింగ్కి అయితే వెళ్ళొచ్చాము. పన్నీరు కట్ చేసి ఎప్పుడు కర్రీ చేస్తున్నా కదా, ఈరోజు తురిమి చేద్దామనేసి చేస్తున్నా. పన్నీర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, మంచిగా గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం సూపర్ మార్కెట్లో మంచిగానే ఉండిద్ది, కాకపోతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నంత ఫ్రెష్గా అయితే ఉండదండి. కొంచెం స్టోర్ చేస్తారు కదా, కొంచెం స్మెల్ కూడా తేడా అనిపించిద్ది, వాటర్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం ఇంట్లో మంచిగా ప్రిపేర్ చేసుకుంటే తక్కువ పాలతో చేసుకున్నా కూడా సరిపోయిద్ది, అంత మంచిగా ఉండిద్ది. ఇంకా నేను ఈ మధ్య అయితే బయట తీసుకురావట్లేదు. మొన్న ఒకసారి మీకు పన్నీర్ కూర చూపించా కదా, అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇంకా పన్నీర్ చేసే పద్ధతి కూడా చూపించాను ఆ వీడియోలో మీకు. ఇంక ఈరోజు అయితే షూట్ చేయలేదన్నమాట. నిమ్మకాయ పిండేసి కొంచెం సాల్ట్ వేసేసాను, మంచిగా పన్నీర్ అయితే వచ్చింది. తర్వాత ఇంకా చున్నీ ఉండిద్ది కదా మనది సిల్క్ది, దాంట్లో వేసేస్తే దాంట్లో ఉండే వాటర్ అంతా పోయిన తర్వాత వడగిన్నెలో పెట్టేసి మంచిగా బరువు పెట్టాను. చిన్న రోలు ఉంది కదా, ఆ రోలు పెట్టేశాను. ఒకవేళ రోలు అటువంటిది లేకపోయినా బరువుకి ఏదో ఏది పెట్టిన అంటే ఎక్కువ బరువు ఉన్నది పెడితే మనకి పన్నీర్ అనేది మంచిగా వచ్చిద్ది.
అదే రౌండ్గా టైట్గా వచ్చిద్ది అనమాట. లేకపోతే విడివిడిగా ముక్కల్లాగా అయిపోయిద్ది. కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్నది రాయి లాంటిది పెట్టేస్తే, లేకపోతే మనం కొబ్బరికాయ కొట్టే గుండ్రాయి ఉంటుంది కదా, అది పెట్టినా కూడా సరిపోయిద్ది. నేనైతే చిన్న రోలు ఉంది కదా, ఆ రోలు పెట్టేశాను. మంచిగా వచ్చింది పన్నీరు. ఇంకా పన్నీర్ కర్రీ ఎప్పుడు ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు ఫ్రై చేసి తర్వాత మిక్సీ వేసేదాన్ని కదా. ఇంక ఈసారి అయితే కొంచెం వెరైటీ చేశాను, ఇది కూడా బాగుంది. ఎప్పుడన్నా నేను చేయనప్పుడు ప్రదీప్ బయట నుంచి తెచ్చుకుంటాడు, పన్నీరు తురిమి చేస్తారు, అది కూడా బాగుంటుందండి కర్రీ. అలా చేశానన్నమాట. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసి మంచిగా మనం బిర్యానీకి ఫ్రై చేస్తాం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అలా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనకి పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. బాగా సన్నగా కట్ చేసి ఇంకా సేమ్ మనకి ఆ కర్రీలాగే కొంచెం బిర్యానీ ఆకు, లవంగాయలు, చెక్క, యాలకులు అన్నీ వేసాను. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు బాగా పండిన రెండు టమాటాలు అయితే దాంతోపాటు కొంచెం వెల్లుల్లిపాయి, అల్లం ముక్క కూడా వేసాను. మనకి సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అవసరం ఉండదు. ఇంకా నేను దాంతో పాటే వేసాను. నాన్ వెజ్లోకి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే పట్టేస్తా కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోను. అప్పటికప్పుడు అలా పట్టేస్తే మంచి అరోమాగా బాగుండిద్ది. పన్నీర్ అయితే పిల్లలకైనా కూడా చాలా మంచిది. వారంలో ఒకసారైనా కూడా ఇట్లా పన్నీర్ కర్రీ చేసుకొని తినొచ్చు అనమాట. పన్నీర్ మరీ ఓవర్గా తినకూడదులే కానీ పన్నీర్ ఎక్కువే వాడొచ్చు అని చెప్తున్నారు. ఇంకా ప్రదీప్కి ఎక్కువ శాతం నేను ఈవినింగు పన్నీర్ కర్రీ కానీ లేకపోతే శనగల కర్రీ చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేయమని చెప్పాడు. ఉల్లిపాయలు చూసారు కదా, బాగా రెడ్గా మగ్గిపోయిన తర్వాత టమాటా జ్యూస్ కూడా వేశాను. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి, ఆయిల్ సపరేట్ అయితే బాగుండిద్ది, లేకపోతే మనకి కొంచెం పచ్చివాసన వచ్చినట్టు అనిపించిద్ది. బాగా పండిన టమాటాలు అయితే మంచి జ్యూసీలాగా వచ్చిద్ది. ఇంక ఇదైతే పన్నీరు పన్నీర్ ప్రిపేర్ చేశానని చెప్పా కదా, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెడితే మనకి కూలింగ్కి గడ్డలాగా వచ్చిద్ది. ఇలా తురిమినా కూడా బాగుండిద్ది అనమాట. చూసారు కదా ఎలా అంత మంచిగా వచ్చిందో. ఎప్పుడైనా పన్నీర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. నేను పన్నీర్ పకోడీ కూడా వేస్తాను. పన్నీర్ పకోడీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈసారి ఎప్పుడన్నా వీడియో షూట్ చేసి చూపిస్తాను. పన్నీర్ పకోడీ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో పాలు ఎక్స్ట్రా ఉన్నప్పుడైతే ఇంకా బాగుంటుంది. బయట మనం తెచ్చుకునే పాల ప్యాకెట్స్ కన్నా విడిగా మనకి దొరికే పాలతో అయితే పన్నీర్ మంచిగా వచ్చిద్ది. ఎందుకంటే పాల ప్యాకెట్స్లో ఆల్రెడీ వాళ్ళు పన్నీర్ అంతా మేగడ అంతా తీసేస్తారు కాబట్టి పన్నీర్ అంతగా రాదండి, పలచగా ఉంటాయి పాలు. మనకి చిక్కటి పాలు అయితే మంచిగా పన్నీర్ ఎక్కువ వచ్చిద్ది. ఒకవేళ మనకి టమాటాలు పుల్లగా లేకపోతే కొంచెం పెరుగైనా వేసుకోవచ్చు. నేనైతే పెరుగు అయితే వేయలేదు. ఇప్పుడు మనకి మంచిగా నాటు టమాటాలు దొరుకుతున్నాయి మార్కెట్లో. టమాటా కర్రీ చేసుకున్నా కూడా పుల్లగా బాగుంటుంది. మనకి హైబ్రిడ్ టమాటాలు అయితే అసలు పుల్లగా ఉండదు, అసలు ఆ ముక్క కూడా ఉడకదు కదా. ఇప్పుడైతే మంచిగా దొరుకుతున్నాయి నాటు టమాటాలు. బాగా పండిని వేసా కాబట్టి గ్రేవీ లాగుంది, పుల్లగా కూడా బాగుంది. ఇంకా దీంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను కదా, అది కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనకి కొంచెం గ్రేవీలా రావాలి కాబట్టి వాటర్ అయితే వేసాను. లాస్ట్లో అయితే గరం మసాలా ధనియాలు కలిపి పట్టేసేయాలండి. ఇంకా ఆ పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు వేసాను. విడివిడిగా ఉంటే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి ధనియాల పొడి, గరం మసాలా. ఇంక నేనైతే అన్నీ కలిపే పట్టేశాను కాబట్టి ఒక స్పూన్ అయితే వేసాను. ఇంకా మంచిగా చూసారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. అదే మనం పన్నీర్ పీస్ విడిగా కట్ చేసి వేసుకోవాలంటే కంపల్సరీగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తేనే బాగుంటుంది. మనం ఇలా పన్నీరు తురిమి చేసుకునేటట్టయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం పసుపు, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసేసి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని అవి అయితే వేసుకోవాలి. బిర్యానీకైనా కూడా అలానే చేసుకోవాలి. ఇంకెట్లా తురిమి చేసుకునేటట్టయితే డైరెక్ట్గా ఇలా వేసేసుకోవచ్చు. కానీ ఇంకా పన్నీర్ కర్రీ అంటే అలా క్యూబ్స్లా కట్ చేసి చేసుకుంటే ఒక టేస్టు, ఇలా తురిమి చేసుకుంటే ఒక టేస్ట్ వచ్చిద్ది. ఇది బాగుండిద్ది, అది బాగుండిద్ది. మరి ఎప్పుడు ఒకే విధంగా చేస్తే పిల్లలకి బోర్ కొట్టేస్తే కాబట్టి ఇట్లా మార్చి మార్చి చేసేసుకోవచ్చు. ఇంకా మనకు కొంచెం గ్రేవీలా కావాలంటే పన్నీర్ కూడా వేసాం కదా, అది కూడా కొంచెం ఉడికిద్ది కాబట్టి చిన్న గ్లాసు వరకు వాటర్ అయితే వేసాను. చిన్న గ్లాసు అంటే చాలా చిన్నది, మనం టీ గ్లాస్ అంటాం కదా, దాంట్లో హాఫ్ వరకే వేసాను. ఎందుకంటే ముందే వాటర్ వేసేసాము, అందులో టమాటా కూడా మంచిగా పండుంది కదా, ఇంకా గ్రేవీయే సరిపోయిద్ది. ఈలోపు నేను గోధుమ పిండి కూడా కలిపి పక్కన పెట్టేశాను. గోధుమ పిండి ఎప్పుడైనా హాఫ్ అన్ అవరు నానబెట్టుకుంటే మంచిగా అరిగిద్ది అనమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అప్పటికప్పుడు చేసేయకూడదు. సేమ్ మనం రైస్ వండుతుంటే బియ్యం నానబెట్టేస్తే బాగుంటుంది కదా, సేమ్ అలాగేనమాట. అరుగుదలకు కూడా చాలా మంచిది. టైం ఉంటే ఒక గంట అయినా ఉంచవచ్చు పిండి కలిపి, లేకపోతే హాఫ్ అన్ అవర్ ముందే కలిపేసి పెట్టేసి తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుంటే బాగుండిద్ది. పిండి అయితే నేను ముందే కలిపి ఉంచేసాను. నైట్ అయితే రైస్ కన్నా ఇట్లా పుల్కా కానీ చపాతీ కానీ చేసేసి, పప్పు అంటే చాలామందికి గ్యాస్ ట్రబుల్ వచ్చిద్ది నైటు. ఇట్లా పన్నీర్ కర్రీ లేకపోతే బఠానీ బంగాళదుంప వేసే కర్రీ చూపించా కదా, అటువంటి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ప్రదీప్కి అయితే పుల్కా చేస్తున్నాను.
ఒక్కొక్కసారి అయితే కొంచెం ఆయిల్ వేస్తాను, ఒక్కొక్కసారి అయితే ఇంకా అట్లా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ మీద విడిగా అలా పెట్టేస్తే మంచిగా పొంగిద్ది అనమాట. ఒక్కొక్కసారి అలా ప్రిపేర్ చేస్తాను. ఇంకా పప్పు కర్రీ అటువంటప్పుడైతే కొంచెం ఆయిల్ వేసి చేస్తాను. పెద్దగా మంచిగా చేసేసి కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది. లేకపోతే ఒక్కోసారి ఆలు పరోటా లాగా చేస్తాను. ఎక్కువ శాతం అంటే ఇంకా పుల్కా కానీ రోటీ కానీ చేస్తాను. సాయంత్రం పన్నీర్ కూర లేకపోతే బఠానీ కర్రీ, కాబూలీ శనగలు, రాజ్మా వాటితో కూడా చేసుకోవచ్చు, అది కూడా బాగుండిద్ది. కొంచెం హార్డ్ ఫుడ్ అనుకునే వాళ్ళైతే ఆయిల్ లేకుండా పక్కన స్టవ్ మీద అలా డైరెక్ట్గా పెట్టేస్తే పుల్కాలాగా మంచిగా పొంగిద్ది. అదే పిండి మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుంటే అట్లా పొంగి బాగుంటాయి అన్నమాట. లోపల పిండి అనేది లేకుండా పొరల్లాగా వచ్చిద్ది. పప్పు కర్రీ అటువంటిదప్పుడైతే ఆయిల్ వేసుకోవచ్చు, ఏమవ్వదు. ఇట్లా కొంచెం మసాలా కర్రీలాగా ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ లేకుండా పుల్కా ప్రిపేర్ చేసుకుంటే బాగుండిద్ది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నైట్ మాత్రం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. మరి మార్నింగ్ కూడా టిఫిన్ రైసే, మధ్యాహ్నం రైసే. మార్నింగ్ మనం ఇడ్లీ వేసుకున్నా దోశ వేసుకున్నా కూడా బియ్యంతోనే చేసుకుంటాం కాబట్టి నైట్ అన్నా ఇట్లా పుల్కా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు చూసారు కదా ఈ వ్లాగు. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే పుల్కా పన్నీర్ కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పుల్కా చూసారా చక్కగా పొంగింది. మనం కొంచెం కూడా ఆయిల్ వేయకపోయినా కూడా ఫస్ట్ పెనం మీద కొంచెం ఫ్రై చేసి తర్వాత పక్క స్టవ్ మీద నిప్పుల మీద పెట్టేస్తే మంచిగా వచ్చిద్ది. ఇంకా దీంట్లోకి నిమ్మకాయ అయితే బాగుండిద్ది.